శ్రీధర్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ తాజా మాజా మాజీ ప్రథమ పౌరులకు, రాబోయే యువత యొక్క భవిష్యత్తుని కాంక్షించి వారి మేలుని కోరుకొని వారిని భవిష్యత్తులో ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దాలనే ఆకాంక్షతోని ఏదైతే కోల్పోయామో అది రాబోయే తరాలకు అందకుండా మిగలకూడదనే ఉద్దేశంతో వారి యొక్క ఆరోగ్యాన్ని కాంక్షించి విచ్చేసిన గ్రామ పెద్దలందరికీ, అలాగే రాబోయే రోజుల్లో గొప్ప ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి ఈ రోజు నుంచే మేము బీజం వేసుకొని ఆ ఉన్నత లక్ష్యాల వైపు పయనించాలని చెప్పి తహతహలాడుతున్న చిన్నారులందరికీ కూడా ఈ వేదిక సందర్భంగా నేను ప్రత్యేకంగా జైభీములు తెలియజేస్తున్నాను. తెలుగు వర్ణమాలలో మొదటి రెండు అక్షరాలు ఏవైతున్నాయో అ, ఆ, ఈ రెండింటితోనే రాబోయే రోజుల్లో సృష్టి మొత్తం కూడా ఈ రెండు అక్షరాల చుట్టే తిరుగుతుంది. ఇప్పటి వరకు ఈ రెండు వేల ఇరవై సంవత్సరానికి ముందు, ఇంకా కొన్ని సంవత్సరాల ముందు వరకు సృష్టిలో వర్ణ వ్యవస్థ ఉంటుండే, అవి నాలుగు వర్ణ వ్యవస్థలు ఉంటుండే. అవి పోయి కనుమరుగైపోతున్నాయి. కొత్త అక్షర వర్ణ వ్యవస్థ అనేది వస్తుంది. అవి నాలుగు, రెండు అక్షరాలతోనే స్టార్ట్ అవుతున్నాయి. నాలుగే నాలుగు రాబోయే రోజుల్లో మీ యొక్క జీవితాలను కానీ ఈ సృష్టిని కానీ శాసించేవి. అందులో మొదటిది ఆరోగ్యం, రెండవది అక్షరం, మూడవది ఆర్థికం, నాలుగోది అధికారం. ఈ నాలుగు కూడా ఒకదానికి ఒకటి తోబుట్టువులు. ఈ నాలుగిట్లలో ఏది లోపించినా కూడా చివరిగా అనుకుంటున్న అధికారం ఏదైతే ఉందో అది మనకి సాధ్యం కాదు. ఒకసారి రాజ్యాధికారం అనేది మనకు లేకపోయినప్పుడు లో అన్నిటికీ అధికారాన్ని చలాయించడానికి ప్రథమ అవధి అనే విషయాన్ని గ్రహించి రాబోయే రాజ్యాధికారాన్ని చేపట్టే యువత అంతా కూడా ఆరోగ్యంగా ఉండాలన్న ఉద్దేశం నాలుగు విధులను నిర్వహిస్తాయి. ఆ నాలుగు నేను చెప్తాను. మొదటిది ఆరోగ్యం.
మధ్యలో కట్ అయిపోతుంది.
మీరు ఎంత ఆరోగ్యంగా ఉన్నప్పుడు, మీరు ఎంత ఆరోగ్యంగా ఫిట్గా ఉన్నప్పుడు మాత్రమే మీరు అనుకుంటున్న ఏదైతే ఉన్నత వ్యక్తులుగా స్థిరపడాలనో, మీ తల్లిదండ్రులు కలగంటున్న ఉన్నతమైన వ్యక్తులుగా భవిష్యత్తులో చలామణి కావాలన్నా, మీ అమ్మా నాన్నలు మీ తరాలు బా మీకంటే ముందు తరాలు వాళ్ళు ఏదైతే కోల్పోయారో ఆ కోల్పోయిన వ్యవస్థ నుంచి బయటికి రావాలంటే మొదటిది ఆరోగ్యం.
అది ఓకే.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్న ఉద్దేశంతో ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మీకు ఈరోజు ఈ చక్కటి ఈ నాకు తెలిసి నేను సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యేంత వరకు కూడా ఇటువంటి షూస్ చూడలేదు. ట్రైనింగ్లో ఇచ్చిన షూసే.
కాబట్టి ఇంత మంచి మీకు వసతులు కల్పించినప్పుడు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి దయచేసి సిగ్గుపడకండి. మీకు ఉన్న దాంట్లో ఉన్న సమయంలో మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఫిట్గా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఇందాక తమ్ముడు చెప్పిండు నా వయసు ఏదో నలభై ఐదు యాభై సంవత్సరాలు ఉండు, నన్ను అప్పుడే రిటైర్మెంట్ దగ్గర చేస్తుండు. దయచేసి నా వయసు అంత కాదు, జస్ట్ ముప్పై ఆరు సంవత్సరాలు. ఓకే, ఈ ముప్పై ఆరు సంవత్సరాల వయసులో కూడా నేను మారథాన్ రన్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నా. మనం కూడా మీరందరూ రాబోయే ఒక నెల రోజుల్లో రెండు నెలల్లో మంచిగా ఫిట్గా తయారైతే అందరం కలిసి మీ అప్పారెడ్డిపల్లి నుంచి స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో నాలుగే నాలుగు చెప్పాం కదా, ఆ మీ మీరు అదృష్టవంతులు. అప్పారెడ్డిపల్లి అప్పారెడ్డిపల్లి కూడా ఆతోనే స్టార్ట్ అవుతుంది. ఆరంభం అనేది మీ దగ్గర నుంచి ప్రారంభం చేద్దాం. మండలంలో అందరికీ అప్పారెడ్డిపల్లిలో యువత ఆదర్శంగా నిలపడానికి, ఆరోగ్యంగా కాపాడుకోవడానికి ఈ రోజు నుంచి మీరు కంకణబద్దులు అయితే అందరం కలిసి మండలంలో ఒకరోజు ప్రదక్షిణ చేద్దాం. అన్ని ఊర్లు కలిసి వచ్చినట్టు ఒక ప్లాన్ చేసుకుని ఒక ten K M twenty K M forty K M running పెట్టుకొని మిగతా గ్రామాల్లో కూడా యువతని ఈ వైపు ఆరోగ్యం కాపాడుకునే వైపు ప్రభావితులు కావడానికి ప్రయత్నం చేద్దాం. రెండోది అక్షరం. మీరు ఆరోగ్యంగా ఉన్నా లేకపోయినా, ఎంత ఆరోగ్యంగా ఉన్నా కూడా అక్షర జ్ఞానం అనేది లేకపోతే ఇవన్నీ కూడా వేస్ట్. అక్షర జ్ఞానం అనేది చాలా అవసరం. మీరు ఈ అక్షరాలు ఎట్లుండాలంటే ఏదో ఇంటర్మీడియట్ చదువుతాం, డిగ్రీ చదువుతాం, మేము వదిలేస్తాం, మాకు పరిస్థితులు అనుకూలించట్లేదు కాదు. పరిస్థితి ఎప్పుడు కూడా అనుకూలించకుండానే ఉంటుంది, మిమ్మల్ని లోలోకి చేయడం కోసమే ఉంటుంది. కానీ అక్షరం కోసం మీరు ఎంత కష్టపడితే, ఈ రోజు ఎంత కష్టపడితే ఒక్కసారి, ఎందుకంటే ఆకలి అయితే అన్నం ఎవరన్నా మన బాధ చూడలేక ఒక పూట ఒక ముద్ద అన్నం పెట్టారనుకోండి, దాని విలువ ఆ అన్నం మన జీర్ణం అయిపోయి అరిగిపోయిన తర్వాత రెండోసారి ఆకలి అయ్యే టైం వరకే వాళ్ళు పెట్టిన వాళ్ళ విలువ ఉంటుంది. కానీ మీరు ఒక్కసారి ఈ అక్షరాలతో కడుపు నింపుకోవడం స్టార్ట్ చేస్తే, ఒకసారి తిని చూడండి, ఆకలైన ప్రతిసారి ఒక పేజీ పుస్తకం చదవండి, అక్షరాలతో కడుపు నింపుకోవడం స్టార్ట్ చేయండి. దప్పికైనప్పుడు ఒక రెండు పేరా చదవండి. అక్షరాల్లో ఉన్న మాధుర్యాన్ని, అక్షరాల్లో ఉన్న రుచిని నీకు ఈ బావర్చి బిర్యానీ పనికిరాదు, ఇంకో దమ్ బిర్యానీ పనికిరాదు, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు ఆకలైనప్పుడు అక్షరాలతో కడుపు నింపుకోవడం స్టార్ట్ చేస్తే కసి పెరుగుతుంది, తద్వారా ఎక్కువ చదవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ చదువులు చదవండి, ఎక్కువ చదవండి, బాగా చదవండి. ఎందుకంటే చదువు చాలా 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 అవసరం. మనిషి మనుగడకు కానీ జీవితాలు ఉన్నతంగా ఉండటానికి కానీ చదువే కారణం. డిగ్రీ అయిపోయిన ఆరు నెలలకు ఉద్యోగం తెచ్చుకున్న నేను పద్నాలుగు సంవత్సరాలు సర్వీస్ అవుతుంది, ఇప్పటికి నాలుగు పీజీలు అయిపోయినాయి, ఎల్ఎల్బి చేస్తున్నప్పుడు. డిగ్రీతోనే ఆగలేదు అంటే, ఎందుకంటే ఎవడు చదవనంత చదువు మనం చదవాలి.
ఎవరి చదవనంత చదువు మనం ఉన్నతంగా చదివినప్పుడు ఏంటంటే ఒక్కొక్కళ్ళ అభిప్రాయాలు ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క పుస్తకం చదువుకుంటూ పోతుంటే వారు ఏదైతే కోల్పోయారో, ఏదైతే ఏ జీవితాన్ని అయితే పొందాలనుకున్నారో, ఎటువంటి జీవితాన్ని అయితే అనుభవించలేకపోయారో వాళ్ళ యొక్క బాధలన్నీ కూడా తెలుస్తుంటాయి. చదవకుండా ఎవరో చెప్తున్నా ఆ యూట్యూబ్ ఛానల్లో చూసినా అస్సలే అర్థం కాదు. నెక్స్ట్ ఆర్థికం, ఆరోగ్యం అక్షరంతో పాటు ఆర్థికంగా ఉన్నతంగా ఉండాలి. ఆర్థికంగా ఉన్నతంగా ఉండాలంటే వాడిని నిన్ను ముంచో లేకపోతే అదేదో ఫ్రాడ్ చేసి వాడిని ఎత్తి నేను ఎత్తి చేతులు పెట్టి కాదు. ఎవడు సంపాదించినంత వరకు సంపాదించాలి, అది ఎటువంటి ఇబ్బందులు లేకుండా. సంపాదించమన్నారు అని చెప్పి ఎవరిదో పొలం ఆక్యుపై చేస్తా లేకపోతే నాకు బలం ఉందని ఎవరినో కొట్టేస్తా అంటే తప్పు. ఆర్థికంగా వెసులుబాటు ఉండాలి. ఈ మూడింటితో పాటు అధికారం అనేది కావాలి. ఈ మూడు ఎప్పుడు సాధ్యమవుతాయి అంటే, ఈ అధికారం అనేది ఎప్పుడు సాధ్యమవుతుందంటే ఈ మూడింటిని మీరు ఎప్పుడైతే ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అక్షరాన్ని మీ జీర్ణించుకొని ఆర్థికంగా వెసులుబాటు చెందినప్పుడు అధికారం అనేది వస్తుంది. వన్స్ ఒకసారి అధికారం అనేది మీకు చేరినప్పుడు మీరు సంపూర్ణ జ్ఞానవంతులుగా తయారైనట్టు అర్థం. ఎందుకంటే ఎన్ని ఉన్నా ఆరోగ్యం బాగలేకపోయినా, చదువు లేకపోయినా, ఆర్థికంగా లేకపోయినా వేస్ట్. మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. ఆర్థికంగా ఎంతో గొప్పగా ఉన్నారు ప్రపంచంలో one of the billion Mukesh Ambani గారు ఉన్నారు. వాళ్ళ బాబు ఉన్నాడు, రూపాయి పీస్ మిఠాయి తినలేని పరిస్థితి. ఎందుకంటే ఆరోగ్యంగా ఫిట్గా లేడు కాబట్టి వానికి లేని రోగాలన్నీ లేవు. ఎందుకు? ఆరోగ్యం ఉంటే ఏం సుఖం, లేకపోతే ఏం సుఖం. ఆర్థికంగా కొన్ని వేల కోట్లు, బిలియన్ కోట్లు ఉన్నప్పుడు ఆరోగ్యం మంచిగా లేనప్పుడు ఎందుకు ఆ సంపాదన? ఏం లేని పేద పిల్లలు ఉన్నారు, మీరు యూట్యూబ్లో పేపర్లలో చూస్తుంటారు. ఏమి లేని చదువుకోవడానికి కూడా కనీస పుస్తకాలు లేని వాళ్ళు నిన్న మొన్న ఈ విలేజ్ లెర్నింగ్ సెంటర్స్ పెడితే పాట పాకలు వేసుకొని ఈ డిష్ టీవీల మీద రాసి పిల్లలకు చదువు చెప్తున్నారు. ఆ స్థితిలో మీరు ఇప్పుడు అత్యంత దయనీయమైన స్థితిలో లేరు, అట్లని చెప్పి ఉన్నతంగా కూడా లేరు. ఈ స్థితికి రావద్దు ఎవరు కూడా. ఒకవేళ వచ్చినా కూడా ఆ స్థితికి చేరాలంటే మీరు కష్టపడాలి. మెయిన్ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అక్షరంతోనే ఇదన్నీ సాధ్యమవుతాయి. మీరు ఎప్పుడైతే అక్షర మాధుర్యాన్ని ఆకలైన ప్రతిసారి ఒక్కొక్క పేజ్ చదవండి. దయచేసి ఎవ్వరు కూడా టెన్త్ క్లాస్తోనో ఇంటర్మీడియట్తోనో చదువును ఆపకండి. ఇబ్బందులు అన్నీ వస్తాయి, ప్రాబ్లమ్స్ మామూలు సర్వసామాన్యమే. నేను చెప్తున్నా నా జీవితంలో సాధారణ హాస్టళ్ళ ముందు, సంక్షేమ హాస్టళ్ళ ముందు నెత్తి మీద తట్టబెట్టుకొని సీతాఫలకాయలు, జామకాయలు, సీజనల్ ఫ్రూట్స్ అమ్మి మా నాన్న మమ్మల్ని హాస్టల్లో చదివించండు. నేను పుట్టిన ఊరు నుంచి హాస్టల్కి పోవడానికి రెండు వందల పది కిలోమీటర్లు. అప్పుడు ఇటువంటి కమ్యూనికేషన్ వ్యవస్థ లేదు, టెలిఫోన్ అక్షరాలు అంటే ఉత్తరాలు రాసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే మా నాన్నకి చదువు రాదు, నేనేం రాస్తున్నా ఆయనకు అర్థం కాదు, ఎవరితో చదివించుకోలేడు. పోతే హాస్టల్కి పోతే పోయినప్పుడు పోవాలి, వస్తే వచ్చినప్పుడు. అంటే ఇంటికి వస్తే మా వాడు బతికే ఉన్నాడు, పదో రోజు వెళ్ళిపోతే పోయాడు ఇంకంతే.
అటువంటి పరిస్థితి ఉంటుండే. రెండు వందల పది కిలోమీటర్లు ఇసుక లారీల మీద అన్న అన్న ప్లీజ్ అన్న అని చెప్పి అడుక్కొని హాస్టల్కి పోయి చదువుకున్నాం మేము. మీకు మీ ఇంటి దగ్గర మీకు నచ్చిన విధంగా ఉపాధ్యాయులు వచ్చి పాఠాలు చెప్తున్నారు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బడికి పంపకుండా మిమ్మల్ని ఏదో కూలికి తీసుకుపోయి మీ సంపాదనతోని కుటుంబాన్ని పోషించే స్థితిలో తల్లిదండ్రులు ఏ తల్లిదండ్రులు కూడా లేరు. ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు మీరు చదువుకోవడానికి మీకు ఏమవుతుంది? టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ అయిపోయి ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ అయిపోయి డిప్లొమాలో చూసుకోండి, డిగ్రీలో చూసుకోండి. చదువుని నిరంతరం చదవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ప్రతిరోజు అయితే. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి పరిగెత్తుంటే ఒక ఐదు కిలోమీటర్ల వరకు పరిగెత్తాం ఫస్ట్ డే, కానీ రెండో రోజు పరిగెత్తాం అంటే పరిగెత్తలు. అంటే సాధన అనేది కంపల్సరీ అవసరము. మీకు అన్ని అవకాశాలు ఉన్నప్పుడు, అన్ని రకాలుగా ఉన్నప్పుడు మీరు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ చదువుని ఆపకండి. ఎందుకంటే ఒకసారి మీరు ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్లో మీ చదువును ఆపు చేస్తే మీ జీవితాలు మీరు అనుకున్న కలలు నెరవేరవు. నెరవేరకపోగా మీరు ఏదైతే లక్ష్యం కోసం పాటుపడుతున్నారో, ఈరోజు ఏదైతే లక్ష్యం అని మాట్లాడుకుంటున్నారో అవి మీ వారసులు నెరవేర్చరో నెరవేర్చరో తెలియదు. సృష్టిలో ఒకటేసారి ఉంటుంది మానవ జన్మ. ఈ ఒక్కసారి వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోకపోతే వేస్ట్ అన్నట్టు. కాబట్టి అది దృష్టిలో ఉంచుకొని మీకు వచ్చిన అవకాశాన్ని ప్రతిదాన్ని కూడా, ఎందుకంటే మీరు అన్ని రకాలుగా ఏ అవకాశం వచ్చినా కానీ సద్వినియోగం చేసుకున్నప్పుడు మాత్రమే ఎంత పెద్ద లక్ష్యమైనా కానీ మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. అంతేగాని నాకు నోటిఫికేషన్ రాలేదు, నోటిఫికేషన్ వచ్చిన రోజు చదువుతాను నేను, లేకపోతే నాకు ఎలిజిబిలిటీ లేదు, ఎలిజిబిలిటీ ఉన్నోడే చదువుకుంటాలే, లేకపోతే నాకు ఏంటి ఈ పాడుపడ్డ రిజర్వేషన్ లేదు, ఉన్నోడే పోతలే, ఇది తప్పు ఆలోచనలు అండి. ఈ ఆలోచనలు మీ బుర్రల నుంచి ఇప్పుడే తీసేయండి. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలియదు పరిస్థితి మొత్తం కూడా క్లియర్గా మేము చెప్తున్నాం ఎటువంటి పరిస్థితి ఉంటుంది అనేది. సార్ తెలియనప్పుడు ఓకే, మీరు మీ ఆలోచనలు ఒకవేళ ఉండొచ్చు, ఆ విధంగా ఆలోచనలు ఉండొచ్చు, నాకు అవకాశం లేదేమో. ఏం అవకాశం? నువ్వు ఫిట్గా ఉన్నప్పుడు, నీవు ఆ అర్హత కలిగి ఉన్నప్పుడు అవకాశం అనేది ఆటోమేటిక్గా ఏదో ఒక అవకాశం వస్తుంది. నువ్వు సివిల్ సర్వీసెస్ యూపీపీఎస్సీ లక్ష్యంగా పెట్టుకుని చదువు, అంతేగాని ఏదో సింపుల్గా కింది స్థాయి క్లర్క్ వస్తే చాలు నాకు, లేదా ఒక హోంగార్డ్ ఆఫీసర్ లాగా రిక్రూట్ అయితే చాలు, ఈ చిన్న చిన్న ఎయిమ్స్ అసలు దయచేసి ఎప్పుడు పెట్టుకోకండి. Yes, I want becoming I P S, I P S officer, I want becoming a I A S officer, లేదంటే నేను ఒక ఎమ్మెల్యే కావాలి, ఒక చీఫ్ మినిస్టర్ కావాలి, ఒక ప్రధానమంత్రి కావాలి, లేదంటే ఈ దేశానికి ప్రథమ పౌరుడైన రాష్ట్రపతి కావాలని చెప్పి పెద్ద లక్ష్యం పెట్టుకోండి చాలు. నేను ఇంకేదో టెన్త్ క్లాస్ చదివినా రేపు ఇప్పుడు అవకాశం వచ్చి మా వార్డుకి రిజర్వేషన్ వస్తే వార్డు మెంబర్ అయిపోతా చాలు, లేదంటే రిజర్వేషన్ వస్తే సర్పంచ్ని అవుతా సైలెంట్గా కూర్చుంటా, లేదా ఒక ఎంపీటీసీని అవుతా. ఈ చిన్న చిన్న ఆలోచనలు పెట్టుకోమాకండి. లేదంటే ఏదో కార్పొరేషన్లో లోన్ వస్తుంది, ఒక ట్రాక్టర్ తీసుకుంటా, పొలం దున్నుకుంటా, ఎవడైనా దున్నుతాడు. మీరు దున్నేది ఏందా పొలం? మీరేనా వార్డు మెంబర్లు అయ్యేది?
మీకు అవకాశం ఉంది, వయస్సు ఉంది, చదువుకునే సత్తా ఉంది, సపోర్ట్ చేసే పేరెంట్స్ ఉన్నారు. అలాగే ఒకవేళ అటువంటి పరిస్థితుల్లో పేరెంట్స్ లేకపోయినా కానీ చాలామంది గొప్ప మనసున్న వ్యక్తులు ఉన్నారు మీ ఊర్లో కానీ మీ సమాజంలో కానీ. అటువంటి అన్ని అవకాశాలు ఉన్నప్పుడు దయచేసి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయండి తప్ప మాకు చేత కాదు, మేము చదవలేము, లేకపోతే మేము ఆ పోటీ పరీక్షకి ప్రిపేర్ కాలేము, ఆ పోటీ పరీక్షలో నెగ్గలేము, వంద కొన్ని లక్షల మంది రాస్తే వంద రాసినోడు ఎవడైనా అందులో ఫస్ట్ ర్యాంక్ వచ్చినోడు ఎవడో కూడా మీలాంటి స్టూడెంటే కదా, వాడికి వచ్చినప్పుడు మీకు ఎందుకు రాదు అనే ఆలోచన చేయండి. అంతేగాని ఏ నాకు ఎందుకు వచ్చినప్పుడు చూద్దాం, లేదంటే మా అమ్మ మా నాన్న అయితే ఎంతో ఒక ఎకరం రెండు ఎకరాలు పొలం సంపాదించి పెట్టారు, ఇంకా చూసుకుంటుంటే సరిపోద్దులే. ఇంకో దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే తల్లిదండ్రులు కూడా ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది. ఎవరన్నా ఈ పరిస్థితులన్నీ వివరించినప్పుడు చాలు చాలులే నీది నువ్వు చూసుకో, మా పిల్లోడు వాడు బతుకుతలే అనే ఫీలింగ్ని ఇప్పుడే నెగిటివిటీని చేస్తున్నారు తల్లిదండ్రులు. దయచేసి తల్లిదండ్రులు కూడా ఆ ఆలోచనను మానుకోండి. ఎవరు కూడా చెడిపోమని చెప్పరు, చెడిపోవడానికి అవకాశాలు చాలా దగ్గరగా ఉంటాయి. ఇంకోటి అత్యంత దౌర్భాగ్యమైన దయనీయమైన పరిస్థితి అంటే నేను ఎవరిని ఉద్దేశించి చెప్పేది కాదు, ఇక్కడ మీ దగ్గర ప్రాథమిక విద్యకు కూడా దూరం చేస్తున్నారు పిల్లల్ని తల్లిదండ్రులు, ముఖ్యంగా పెద్దలు. అది ఏ స్వార్థంతో ఏ ఉద్దేశం చూస్తుందో తెలియదు కానీ తెలిసి తెలియని వయసులో వాళ్ళని పాఠశాలకు దూరం చేయకండి దయచేసి. తెలిసి తెలియని వయసులో, ఎందుకంటే వాళ్ళకి అన్ని స్కూళ్ళలో యూనిఫామ్స్ ఇస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు, మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు, అన్ని రకాల వసతులు కల్పిస్తున్నారు. ఉపాధ్యాయులు వాళ్ళ పిల్లల్ని వదిలేసి వచ్చి మీ పిల్లల కోసం మీ గ్రామాలకు, మారుమూల గ్రామాలకు, తండాలకు వచ్చి పాఠాలు చెప్తున్నారు. మీరు చేయాల్సిందల్లా దయచేసి మీ పిల్లల్ని బడికి పంపించండి సకాలంలో. అంతేగాని బడికి పోయే పిల్లల్ని చెడు వ్యసనాల వైపు పోతున్న వారిని గుర్తించి కూడా వాళ్ళని సక్రమైన మార్గంలో తీసుకురాకపోతే అది వాళ్ళ ఒక రకంగా వాళ్ళు చెడిపోవడానికి మనం కూడా కారణభూతులవుతాం. దయచేసి అవకాశం ఉన్న ప్రతి బిడ్డని, చదువుకోవడానికి అవకాశం ఉన్న ప్రతి బిడ్డని ప్రతిరోజు బడికి పంపించండి. మీరు ఏం చేయొద్దు, స్కూల్కి పోతే అరే బాబు ఎందుకు పోలేదు అంటే వాడు ఒక రోజు, రెండో రోజు, మూడో రోజు ఖచ్చితంగా భయపడిపోతాడు. మీరు చెప్పండి అట్లాంటి పిల్లల్ని చూసి. ఎందుకంటే మీరు ఆ రెండు రోజులు మూడు రోజులు చొరవ తీసుకోకపోతే మీ పక్కనున్న విద్యార్థి, మీ తోటోడు, మీ స్నేహితుడు, లేకపోతే మీ తోడబుట్టినోడు ఎవడో ఆ రెండు రోజులు మూడు రోజులు బడికి రాకపోవడం వల్ల కొన్ని తరాలు కొన్ని తరాలు నాశనం అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాడు మూడు రోజులు బడికి పోకపోతే వరుసగా నాలుగో రోజు ఎట్టి పరిస్థితిలో స్కూల్కి పోడు. వాడికి ఆలోచన ఉండొచ్చు, రేపు పెద్ద అయినాక రియలైజ్ కావచ్చు, అరే నేను చదువుకోలేకపోయినా సరే, నేను చదువుకోలేక చదువుకోలేకపోయినా నా వారసులను చదివించాలి అని చెప్పి మనకి ఆలోచన వస్తే ఆ వారసులు ఉంటారో లేదో తెలియదు, ఉన్న ఎటువంటి స్థితి ఉంటుందో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు గోవింద్ లాంటి వాళ్ళు, మన వాళ్ళ మిత్రులు లాంటి వాళ్ళు, వాళ్ళ చిన్నపిల్లలప్పుడు ఉన్న విద్యాభ్యాసం ఇప్పుడు ఉన్న కల్చర్ చూడండి. ప్రతి ఒక్కళ్ళు సెల్ ఫోన్ చేతిలో పెట్టుకొని యూట్యూబ్, సాంఘిక మాధ్యమాలకు చూసినంత టైము ఇక్కడ ఏం చెబుతారు, ఏం మాట్లాడాలని కూడా అర్థం కాని పరిస్థితి. దయచేసి సెల్ ఫోన్లకు బానిస కాకండి.
మీరు ఒకటే, మీరు ఈ కొద్ది సమయం మీకున్న సమయాన్ని దయచేసి పాడుపడ్డ మాయ మాటలు విని ఆ బీర్లకు లోను కాకండి. మీరు ఒకటే చెప్పండి, మాకు బీర్లు కాదు కావాల్సింది బూట్లు, బూట్లతోని మేము బుక్కులు కొనుక్కుంటాము, అక్షర జ్ఞానం సంపాదించుకునే విషయాన్ని చెప్పండి. చాలామంది, నేను ఒకళ్ళని చెప్పను, చాలామంది మ్యాక్సిమం పిల్లలు ఏదో కొద్ది గొప్ప సామాజికంగా గుర్తింపబడ్డ వ్యక్తుల దగ్గర బందీలుగా ఉంటున్నారు. వాళ్ళు పెట్టే బిర్యానీల కోసం, వాళ్ళు తాపే బీర్ల కోసం ఆశపడి, వాని అవసరం కోసం, వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ పని సఫలీకృతమైనంత వరకే మీకు ఆ బీర్లు బిర్యానీలు. ఒకసారి మీరు బీర్లు బిర్యానీల సంస్కృతికి అలవాటు పడితే మీ బతుకులు బుగ్గిపాలే. చదవండి, కష్టపడండి. అవకాశం చదువుకోవడానికి నీకు వెసులుబాటు లేదు, ఆర్థికంగా అందుబాటు లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి నేను చదువుకుంటే నాకు ఒక పుస్తకం కొనిపించండి, లేదంటే ఒక కాలేజీలో జాయిన్ చేయండి, ఖచ్చితంగా సహాయం చేస్తారు. కానీ నాకు ఆకలి అవుతుంది ఒక పూట అన్నం పెట్టంటే మాత్రం ఆలోచన చేస్తాను. ఒకవేళ పెట్టినా కూడా అది వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పని కోసం పెడతారు. దయచేసి మీరు ఎవరి దగ్గరికైనా సహాయాన్ని ఆశించి వెళ్ళేది ఒక అక్షర జ్ఞానం కోసం మాత్రమే వెళ్ళండి. మీ కడుపు నింపుకోవడం కోసం, లేకపోతే మీ తల్లిదండ్రులు ఏదైనా సమస్యలు చిక్కున్నప్పుడు ఆ సమస్యల నుంచి బయటపడేస్తారనే ఉద్దేశంతోనో మీ చదువులను త్యాగం చేసి, మీ జీవితాలను త్యాగం చేసి దయచేసి ఎవరి దగ్గర చేయి చాతకండి. ప్రభుత్వం ఎన్నో వసతులు కల్పిస్తుంది, ఎన్నో కాలేజీలు, ఎన్నో యూనివర్సిటీలు, ఎన్నో గొప్ప గొప్ప పాఠశాలలు పెడుతుంది. ఎక్కడో చోటికి వెళ్ళిపోండి. ఊర్లలో ఇక్కడే ఉండి తల్లిదండ్రుల చుట్టూ ఆ గిరిగీసుకుని ఆ చిన్న గుండంలో ఉంటామని ఆలోచన చేయకండి. వెళ్ళిపోండి. అవకాశం ఉన్నాడు, ఫిఫ్త్ క్లాస్ అయిపోయింది, జలో వెళ్ళిపోండి. ఓ సాంఘిక సంక్షేమ హాస్టల్కో, లేదంటే ఒక కస్తూర్బా గాంధీ హాస్టల్కో, మోడల్ స్కూల్స్కో వెళ్ళిపోయి చదువుకోండి. ఊర్లలో ఉండడం వల్ల మీ తల్లిదండ్రుల జీవితాలను చూసి, లేదంటే మీ తాతల ముత్తాతల జీవితాలను చూసి, వాళ్ళు పెరిగిన వాతావరణం చూసి మీరు కూడా మా పరిధి ఇంతే అనే ఆలోచన ఉంటుంది. ఒకసారి మీరు ఈ ఊరు నుంచి బయటికి వెళ్ళినప్పుడు నీలాంటి గ్రామాల నుంచి, మీలాంటి ఊర్ల నుంచి కొన్ని వందల మంది పిల్లలు వస్తారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన అభిప్రాయం ఉంటుంది. వాళ్ళందరితో కలిసి స్నేహం చేసినప్పుడు, వాళ్ళందరితో కలిసిమెలిసి జీవితాన్ని ప్రారంభించినప్పుడు మీకు కొత్త జీవితం ఏందనేది తెలుస్తుంది. అవకాశం ఉన్న ప్రతి బిడ్డ దయచేసి ఊరు వదిలి బయటికి వెళ్ళి, అన్ని చోట్ల ఉన్నాయండి అవకాశాలు. డిగ్రీ హాస్టల్స్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ హాస్టల్స్ ఉన్నాయి, యూనివర్సిటీ హాస్టల్స్ ఉన్నాయి, స్కూల్ హాస్టల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ప్రభుత్వం అన్ని రంగాల వారికి అన్ని రకాలకు కూడా వెసులుబాటు కల్పిస్తుంది. మీ ఈ ఈ ఊర్లోనే ఉంటాను నేను, అప్పారెడ్డిపల్లిలోనే ఉంటాను, లేదంటే ఈ పక్కన ఉన్న మాడుగుల్లోనే ఉంటాను, అట్లా కాదు. దయచేసి వెళ్ళిపోండి, ఖండాలు దాచి దేశాలు దాచిపోయి చదువుకోండి. అంతేగాని ఇక్కడే ఉండి నేను ఇక్కడే గీసుకొని ఇక్కడే ఉంటాను, మా చంద్రబాబులో మా మిత్రులు ఇంకెవరు ఇంకెవరో చెప్తే అంతవరకే ఉంటాను, మీ పరిధిని ఎప్పుడు కూడా నిర్ధారించుకోకండి. ఎందుకంటే సృష్టి అనంతమైనది. అవకాశాలు అనేవి నీలో కసి, నీలో తెలుసుకోవాలన్న కోరిక, సాధించాలన్న తపన ఉన్నప్పుడు అవకాశాలు అనేవన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి.
ఎక్కడో మీ ఊరు నుంచి మా ఊరికి దగ్గర దగ్గర మూడు వందల కిలోమీటర్ల దూరం. ఇక్కడికి ఎందుకు వచ్చిందండి? ఒక చదువుకోబట్టే కదా వెతికి తీసుకొచ్చింది ప్రభుత్వం అయినా ప్రజలైనా ఎవరైనా కూడా. కాబట్టి అవకాశాలు అనేవి వచ్చే రోజు వస్తూనే ఉంటాయి. అవకాశాలు వచ్చేది మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి. వెతుక్కుంటూ రావాలంటే మీరు సంపూర్ణంగా జ్ఞానవంతులై ఆరోగ్యంగా పుష్టిగా ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి ఈ చిన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని నాలుగే నాలుగు అంశాలు. మొదటిది ఆరోగ్యం, రెండోది అక్షరం, మూడోది ఆర్థికం, నాలుగు అధికారం. ఒక్కసారి రాజ్యాధికారాన్ని రుచికి, రాజ్యాధికారం అనే పదవికి మీరు అలవాటు పడ్డప్పుడు మీ భవిష్యత్ తరాలన్నీ కూడా ఉన్నతంగా ఉంటాయి. అలాగే ఈ నాలుగు అంశాలలో ఏదైతే వర్ణాలు ఉన్నాయో వర్ణాలు మర్చిపోండి. ఈ నాలుగు అక్షరమాలలోని రెండు అక్షరాలతో ఏర్పడ్డ ఈ నాలుగు వర్ణాలు ఈ నాలుగు వర్ణాలను వంటబట్టించుకొని అప్పారెడ్డిపల్లి నుంచి మరింతమంది ముందుకు వచ్చి ఈ ఫిట్నెస్ సెంటర్లలో సభ్యులుగా జాయిన్ అయ్యి ఆరోగ్యాన్ని కాపాడుకొని, వన్స్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ద్వారా గొప్ప జ్ఞానవంతులై రాబోయే రోజుల్లో రాజ్యాధికారాన్ని అలాగే జ్ఞాన సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకంగా జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్.